మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రాఘవేంద్రారెడ్డి గురువారం మంత్రాలయంలోని మండల తహసీల్దార్ కార్యాలయంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, ఎమ్మెల్సీ బీటీ నాయుడు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది పురుషోత్తం రెడ్డిలతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామి సర్కిల్ నుండి వేలాది మంది కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వచ్చారు.
చేసినందుకు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద రైతు అయిన బాలాజీ దగ్గర బంధువు కూడా.
నాయకులు ఈ 10 రోజులు ఒక యజ్ఞం మాదిరి మనం ఫైట్ చేయాలి. ఫైట్ చేస్తే తప్ప మనకు గెలుపు.
కొద్దిగానే తెలివి ఉండాలి బాలనాగిరెడ్డి గారు. మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేయాలా? ఇంతమంది బీసీలతో నువ్వు ముందు గెలిచావు. ఈరోజు ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తే రౌడీలు మంత్రాలయం నియోజకవర్గం రౌడీ రాజ్యం అవుతుందంట. నీ కుటుంబంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిని పెట్టుకొని దోచుకోలేదు మేము ఇక్కడ ఈరోజు. మా కుటుంబంపై ఎక్కడైనా అవినీతి జరిగిందంటే ఈ రోజు నామినేషన్ కూడా వేయకుండా వాపస్ పోతా. మా కుటుంబం గురించి నువ్వు మాట్లాడేది, మా కుటుంబం అవినీతి కుటుంబమా? మట్టి మీద మట్టి ఇంటి నుంచే ఇల్లు కట్టుకున్నానంట. మా నాయన మా తాతలు సంపాదించిన ఆస్తి వేలాది వేల ఎకరాలు ఉన్నాయి. ఈ రోజు ఏం సంపాదించుకోలేదా మీ రాజకీయాల్లోకి వచ్చి? నాకు రాజకీయాల్లో సంపాదించుకోవాలని కూడా లేదు. మంత్రాలయం నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల సేవ కోసమే వచ్చాను తప్ప నేను ఆస్తిని సంపాదించుకోలేను, ఇంకోటి సంపాదించుకోలేను రాలే. మీకున్నాయి సంపాదించుకోలేనే, మీకున్నాయి కాబట్టి ప్రతి మండలానికి ఒక జోలి వేసుకొని తిరుగుతున్నారా మీరు?
చెప్తున్నా, ఈ 5 సంవత్సరాలు వైసీపీ పాలనలోన చాలా దౌర్జన్యాలు జరిగినాయి, అరాచకాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి, అఘాయిత్యాలు జరిగినాయి, అవినీతి జరిగింది. నేను సాక్షిగా చెప్తున్నాను, ఇది ఎంత దౌర్జన్యము, ఎంత గూండాయిజము, ఎంత రౌడీజం చేసినట్టే ఈ వైసీపీ పాలనలోన. ఇక్కడున్న ఎమ్మెల్యే 3 సార్లు గెలిచి ఏం చేశాడయ్యా అంటే ఏమీ చేయలేదు ఆయన, ఏమీ చేయలే. మీకు ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే నాకు బాగా తెలుసు ఈ వైసీపీ పాలనలోన ఇంత అరాచకాలు జరిగినాయి. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. మేము కామవరం అని కౌతాళం మండలంలో ఒక గ్రామం. ఆ ఊళ్ళో జెండా ఎగరేస్తే ఆ ఊళ్ళో వైసీపీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, మహేందర్ రెడ్డి ఏదో పేరుంది. మా వెంకటరెడ్డి చిన్న రైతు ఆయన, వెంకటరెడ్డి 5 ఎకరాల రైతు. ఆయన జెండా ఎగిరేసినందుకు, బీజేపీ జెండా ఎగిరేసినందుకు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద రైతు ఆయన బాలనాగిరెడ్డికి దగ్గర బంధువు కూడా. మీకు ప్రమాణం చేసి చెప్తున్నా, రాఘవేంద్ర స్వామి మీద ఒట్టే చెప్తున్నా, అవినీతి, దౌర్జన్యం, రౌడీ ఇంక ఇది చెల్లదు, నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటున్నారని రాజులు పోయింది, రాజ్యాలు పోయినాయి, ఈ బాలాగ్రహం ఎంత అని ఇంకా చెల్లవు. ఎందుకంటే ఆ ఊళ్ళో మేము జెండా ఎగరేస్తే ఆ పెద్ద భూస్వామి ఏమన్నారు తెలుసా? ప్రమాణం చేసి చెప్తున్నా, రాఘవేంద్ర స్వామి మీద ఒట్టే చెప్తున్నా, 7 నెలల నిండు మనిషిని 25 మంది రౌడీలు పోయి ఇంటికి పోయి వెంకటరెడ్డి పెళ్ళాంది.